నారాయణగుంత కాలనీ వాసులలో మధ్యలో ఇంటింటి ప్రచారానికి వచ్చినాను. ఈ సందర్భంలో ఈ యువకుడు నా దగ్గరకు వచ్చి కబ్జా విషయం చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి రోజు చెప్తాడు, నేను చాలా స్వాతిముత్యాన్ని, నేను అసలు చాలా మంచివాడిని, నేను మా అనుచరులకు అసలు కబ్జాలే తెలియదు అంటారు కదా. ఈయనేం చెప్తాడో విందాం. ఇది నిజం కదా, అవన్నీ అబద్ధం, ఇది నిజం. చెప్పు, నీ పేరేమిటి, నీకేం జరిగింది అనే విషయం చెప్పు.
రామస్వామి నా పేరు. 8 ఏండ్లుగా తిప్పుతున్నారు అధికారులు కబ్జా చేసింటే. నా స్థలం నాకు ఇప్పేయండి అంటే 8 ఏళ్ళ నుంచి తిప్పుతూనే ఉన్నారు. హనుమాన్ నగర్, హనుమాన్ నగర్ నాది సైట్ ఉండేది. మేము బతికేకపోయి ఉంటే పక్కన చూసుకొని స్థలము కబ్జా చేసి ఇది తిప్పుతూనే ఉన్నారు. ఇప్పటి నుంచి దాదాపు అంజీ అనే వ్యక్తి చేసినాడు. తర్వాత అట్లే వాళ్ళు బలం చూపించి ఆయన సారు.